ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. శక్తిమంతులైన వారిని అవమానిస్తే నాశనం తప్పదు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన శతక వాంగ్మయం ద్వారా. నతీవ్ర దీర్ఘ వైరాణాం మన్యుం మనసి రోపయేత్ కోపేన పాతయన్నందం చాణక్య సప్తభిర్దినైః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. తీవ్ర దీర్ఘ వైరదీప్తుల మనసులో కినుక వడమజేయ కీడు వచ్చు కోపగించి కాది కూల్చె చాణక్యుండు నందు నేడు దినములందు మందు. మహాశక్తిమంతులైన వారిని ప్రసన్నం చేసుకోవడమే తెలివైన వారు చేసే పని. మూర్ఖులు మాత్రమే తమకన్నా శక్తిమంతులైన వారితోటి వైరం పెట్టుకుంటారు. ఇటువంటి మూర్ఖుల్లో కూడా పరమ మూర్ఖులు ఉంటారు. వారు దీర్ఘకాలం యుద్ధం చేయగలిగిన శక్తిమంతులైన వారితోటి విరోధం పెట్టుకుంటారు. కనుకనే వీరిని పరమ మూర్ఖులు అని అన్నారు. ఇటువంటి మూర్ఖ శిఖామణులకు నాశనం తప్పదని కూలిపోయిన నందవంశము కూల్చిన చాణక్యుడిని ఉదాహరణగా చరిత్ర చెబుతోంది. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.